ఇంగ్లాండ్తో జరుగుతున్న ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగా మొదటి టెస్ట్లో ఇంగ్లాండ్ ఐదు వికెట్ల తేడాతో భారత్పై విజయం సాధించింది. రెండో టెస్టు జూలై రెండు నుంచి ఎడ్జ్బాస్టన్లో ఆరంభం కానుంది. ఈ మ్యాచ్లో భారత్ ఖచ్చితంగా గెలవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొదటి టెస్ట్లో గెలవాల్సిన మ్యాచ్లో అనూహ్యంగా ఓటమి చెందడంపై భారత అభిమానులు టీం మేనేజ్మెంట్ మరియు ఆటగాళ్లపై తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో భారత్కు రెండో టెస్టు ముందు రెండు ఎదురు దెబ్బలు తగిలాయి. భారత్ స్టార్ బ్యాటర్ అయినటువంటి సాయి సుదర్శన్కు ఐదో రోజు ఆఖరిలో భుజానికి గాయం ఏర్పడింది. ఇతను గాయం చిన్నదే అయినప్పటికీ ఇతను రెండో టెస్టులో ఆడేది అనుమానంగా కనిపిస్తుంది. ఇతని ప్లేస్లో దేశవాళీ ఆటగాడు అయినటువంటి అభిమన్యు ఈశ్వరన్ను ఎంపిక చేసే అవకాశం ఉంది. అభిమన్యు ఈశ్వరన్ ఇంగ్లాండ్ లయన్స్తో జరిగిన మ్యాచ్లో అరవై మూడు ఎనభై ఎనిమిది పరుగులు చేసి మంచి ఫామ్లో కనిపించాడు. అదేవిధంగా దేశవాళీలో నలభై ఎనిమిది పాయింట్ మూడు సగటుతో దాదాపుగా ఏడు వేల ఎనిమిది వందల పరుగులకు పైగా చేశాడు. ఇటువంటి పరిస్థితుల్లో ఓపెనర్గా ఆడినటువంటి అభిమన్యు ఈశ్వరన్ సాయి సుదర్శన్ ప్లేస్లో ఫస్ట్ డౌన్లో ఆడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఇతనికి అత్యంత అద్భుతమైన ట్రాక్ రికార్డు ఉంది. ఇంగ్లాండ్పై మంచి పరిస్థితులు ఉన్నాయి. రెండో టెస్ట్కి ఇంకో మరో ఎదురు దెబ్బ, రెండో టెస్ట్కి బుమ్రా అవుట్. ఎందుకంటే ఇతనికి వర్క్ లోడ్ కారణంగా ఇతను కేవలం ఈ సిరీస్లో మూడు టెస్ట్ మ్యాచ్లు మాత్రమే ఆడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రెండో టెస్ట్కి ఇతన్ని తప్పించే అవకాశం ఉంది. ఇతని ప్లేస్లో భారత ప్రధాన బౌలర్ అయినటువంటి అర్షదీప్ సింగ్ని తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే అర్షదీప్ సింగ్ తన స్వింగ్ బౌలింగ్తో ఇంగ్లాండ్ బ్యాటర్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో Arshdeep Singh left arm bowler అవడం వలన రెండో టెస్ట్కి ఎంపికయ్యే కుల్దీప్ యాదవ్, ప్రసిద్ధ కృష్ణ మొదలైన వాళ్ళందరూ లెఫ్ట్ హ్యాండ్ బౌలర్లు అవ్వడం వలన ప్రసిద్ధ కృష్ణ లేదా సాయి శార్దూల్ ఠాకూర్ స్థానంలో ఆకాశ్దీప్కి అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇప్పటికే హర్షిత్ రాణా ఇంగ్లాండ్ స్క్వాడ్ నుంచి బయటకు వచ్చేసారు. ఈ నేపథ్యంలో రెండో టెస్ట్లో ఇంగ్లాండ్ రెండో టెస్ట్లో ఇంగ్లాండ్పై భారత విజయం సాధిస్తుందా?